Hi viewers, ఈరోజు మన సమాజంలో కొంతమందిని మరికొంతమంది ఏమంటూ ఉంటారంటే, రేయ్ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, నువ్వు ఏది చేస్తే అదే తిరిగి నీకు వచ్చింది. సో నువ్వు చేసే జాగ్రత్త చేయి, మంచిగా చేయి, ఇతరులను ఇబ్బంది పెట్టమాకు. నీ సంతోషం కోసం వేరే వాళ్ళని ఇబ్బంది పెడితే రేపటి రోజు ఇంకెవరో సంతోషం కోసం నువ్వు ఇబ్బంది పడాల్సి వచ్చింది, జాగ్రత్త జాగ్రత్త అంటూ ఉంటా. ఇప్పుడు ఇటువంటి కర్మ సిద్ధాంతమే Sania Mirzaకి అప్లై అని చెప్పేసి కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. ఏమైంది Sania Mirzaకి? ఆమె భర్త Shoaib Malik వేరే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ముస్లింల్లో తెలిసిందే కదా బహుభార్యత్వం, ఎక్కువ మంది ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అయితే ఇక్కడ Sania Mirza పాపం అని అంటున్నారు అనుకోండి, మీరు ఆమెను పాపం అనొద్దు. గతంలో ఇదే Shoaib Malik ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ Sania Mirzaని పెళ్లి చేసుకోవడం కోసం ఆమె మీద చాలా సిల్లీ రీజన్స్ చెప్పి ఆమెకు విడాకులు ఇచ్చాడు. త్రిబుల్ తలాక్ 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 చెప్పేశాడు. పాకిస్తాన్ అతను కదా, సో షరియా చట్ట ప్రకారం వాళ్ళ ఇష్టం, మొఘల్ ఇష్ట రాజ్యం అన్నట్టు అయిపోయింది. సో మరి ఈమె Sania Mirza వేరే ఆడ మనిషి కన్నీళ్ళని ఈమె సొంత కోసం వాడుకున్నట్ట కాదా? ఈమె ఆ రోజు Shoaib Malikని పెళ్లి చేసుకుంటున్న అన్నందుకే మనం చేసుకుందాం, మరి ఉన్నామకు విడాకులు ఇవ్వాల్సిందే కదా అని అన్నందుకే విడాకులు ఇచ్చాడు తప్ప, దానికోసం అది సిల్లీ రీజన్స్ చెప్పి అయేషా సిద్దికిని వదిలించుకున్నాడు తప్ప వేరే రీజన్స్ ఏం కాదు. అయేషా సిద్దికి చాలా మంచిది అని చెప్పేసి అన్నాడు. సరే, ఈ Sania Mirza 2010లో ఇతన్ని Shoaib Malikని పెళ్లి చేసుకుంది. వాస్తవానికి ఈమె దగ్గర ఏంటి, ఇక్కడ వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ ఉండే, అతనితో ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆమె క్యాన్సిల్ చేసుకుంది. Shoaib Malikకి ఆల్రెడీ పెళ్ళి అయ్యింది, ఆమెను డైవర్స్ అని చెప్పేసి త్రిబుల్ తలాక్ చెప్పేసి Sania Mirzaని చేసుకున్నాడు. ఈ Sania Mirza ఈ Shoaib Malik పెళ్లి చేసుకోవడానికి ఏం చేసింది, ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత కూడా తన ఫ్రెండ్ని కాదని చెప్పేసి వద్దని చెప్పి క్యాన్సిల్ చేసుకుని ఈ Shoaib Malikని చేసుకుంది. ఈ Shoaib Malik Pakistan అతను. ఇండియాలో ఎంతోమంది ఉన్నారు, ఖాన్లు కావచ్చు, ఇంకా రకరకాల ముస్లిమ్స్లోనే టాప్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కులాల్లో మరి ఉంటాయి. మరి నాకు I don't exactly, Muslims అయితే ఉంటాయి, దుబాయ్ షేక్లు అన్నట్టు, అలాగే ఇక్కడ మన ముస్లిమ్స్లో కొంతమంది బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, రకరకాలు ఉంటారు. అలా మంచి మంచి కేటగిరీ వాళ్ళు ఉంటారు, అండ్ వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటారు, అండ్ కోటీశ్వరులు ఉన్నారు. సో స్పోర్ట్స్ మ్యాన్స్, సెలబ్రిటీలు ఎంతోమంది ఉన్నారు. Sania Mirza కోరుకుంటే the best పర్సనే వచ్చేటోళ్ళు. మరి ఎందుకు మరి వెళ్ళి వెళ్ళి రెండో పెళ్లి చేసుకుంది Shoaib Malikని, అది కూడా ఫ్రెండ్తో మ్యారేజ్ని వద్దనుకొని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకొని. అప్పుడు కూడా చాలామంది ఇదే అన్నారు.
తొందరపడుతుంది ఈ Sania Mirza. Shoaib Malik మంచోడు కాదు, Shoaib Malik అమ్మాయిలు పిచ్చోడు. Sania Mirzaని ఇప్పుడు ఆమె ఇంటర్నేషనల్ టెన్నిస్ ప్లేయర్ కాబట్టి, భారతదేశంలో టెన్నిస్ అన్నప్పుడు ఒక బ్రాండ్లాగా ఆమె కనిపిస్తుంది కాబట్టి ఆడి అవసరం కోసం చేసుకుంటూ ఉన్నాడు అతను. ఈమె డబ్బు కోసం చేసుకుంటున్నాడు, సెక్సువల్ అవసరం కోసం చేసుకుంటున్నాడు. ఖచ్చితంగా Sania Mirzaని ఇబ్బంది గురి చేస్తాడు. Sania Mirza ఉండగానే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటాడు. ఖచ్చితంగా వితిన్ 10 years or 15 years వాళ్ళు విడిపోక తప్పదని కొంతమంది ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశారు. ఆల్రెడీ ఈ Sania Mirza ఏం చేసింది, ఈ Shoaib Malik ఈ దిక్కుమాలిన చేష్టలు అవన్నీ ఆమెకు అర్థమైపోయి పిల్లోని తీసుకుని దుబాయ్లో ఉంటా ఉంది. వీళ్ళకి పిల్లోడు ఎప్పుడు పుట్టాడు? 2018లో పుట్టాడు. పేరు వచ్చేసి ఇజాన్. సో ఈ ఇజాన్ పుట్టిన తర్వాత తానే ప్రపంచంలో బతికేస్తాను. ఈ Shoaib Malik ఆల్రెడీ వేయాల్సిన వేసాలు మొత్తం వేస్తానే ఉన్నాడు. అలా ఇప్పుడు పెళ్లి చేసుకున్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో సనా జావేద్, ఈమెతో ఆల్రెడీ పర్సనల్ ఉన్నటువంటి పిక్స్ అన్ని కూడా బయటకు వచ్చిన్నాయి. దాంతో ఇంకేమో త్వరలో విడాకులు తీసుకోబోతున్నారు అదని ఇదని అన్నారు. విడాకులు ఏం కాదురా బాబు, Sania Mirza అండ్ Shoaib Malik కలిసే ఉన్నారని చెప్పేసి వాళ్ళ పిల్లడు బర్త్డేస్ నుంచి పోస్టులు గిస్టులు అవన్నీ పెట్టారు. కానీ ఈ సనా జావేద్తో ఇతను కలిసి ఉన్న ఫోటోలు వచ్చేసి మళ్ళీ వైరల్ అవుతుంటే అది యాడ్ అన్నారు, షూట్ అన్నారు, ఏదో అయిపోయింది. ఇప్పుడు అకస్మాత్తుగా ఈమె సనా జావేద్ వచ్చేసి సనా మాలిక్ అని పెట్టుకుంది. సనా Shoaib Malik పేరు ఏదైతే ఉంటుందో ఇన్స్టాగ్రామ్లో తన పేరు పక్కన వచ్చేసి నా మొగుడు ఇతనే అన్నట్టు Shoaib Malik పెట్టేశాడు. అండ్ Shoaib Malik వచ్చేసి తాను కూడా కొన్ని ఫోటోలు షేర్ చేశాడు. ఏది? ఈ సనా జావేద్తో పెళ్లి తాలూకు ఫోటోలు. ఇక అప్పుడు Sania Mirza 2 రోజుల క్రితం ఏదో చెప్పింది కదా, ఓ ఇదే అలా మ్యాటర్ అని చెప్పేసి ఏం చెప్పింది? పెళ్లి చేసుకోవటం కష్టమే, విడిపోవాలన్నా కష్టమే, సో జాగ్రత్తగా అడుగు వేయండి. లావుగా ఉండటం కష్టమే, సన్నబడటం కష్టమే, అంటే ఫిట్నెస్ ఉండటం కూడా కష్టమే. సో జాగ్రత్తగా మీరు నిర్ణయం తీసుకోండి. అప్పు చేయటం కష్టమే, ఆ అప్పును తీర్చడం కూడా కష్టమే. ఫైనాన్షియల్ ఆర్థికమైనటువంటి క్రమశిక్షణ కూడా చాలా చాలా కష్టమే. సో తెలివిగా ఉండండి. ఇలా లైఫ్ అన్నది వడ్డించిన విస్తరలాగా ఉండదు, అడుగడుగున ఏవాడు మన టెస్టులు పెడుతూనే ఉంటే జాగ్రత్త అన్నట్టుగా చెప్పుకుంటా వచ్చింది. సో ఏంటంటే ఇదిగో ఇది విషయం. ఇప్పుడు వచ్చేసి ఏం పెడుతుంది, ఏదో ఒకటి మన గుండెని నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తుంది అనుకున్నప్పుడు జరగనివ్వండి, ఏం పర్లా, జరిగేదేదో జరిగిపోయింది, దాన్ని మన పాఠాలు నేర్చుకుందాం, తర్వాత బతికేద్దాం అన్నట్టుగా చెప్పుకుంటా పోస్టులు పెడతా ఉన్నాం. ఇక ఇప్పుడు ఈ Shoaib Malik అసలు ఆ Sania Mirzaకి divorce ఇచ్చాడా లేదా? ఇవ్వలా. అయితే ఈ Sania Mirza తండ్రి వచ్చేటప్పటికి ఇమ్రాన్ మిర్జా ఆయన ఏమన్నాడు, ఏ Shoaib Malik ఇచ్చేదేంటి, మా ముస్లింలలో షరియా చట్టంలో ఖులా అని ఒక దాన్ని ఏం చెప్పాలి, ఈ త్రిబుల్ తలాక్ తలాక్ అని చెప్తారు చూసారా, అలా ఖులా అని చెప్పేసి ఒక పద్ధతి అనుకోండి, ఓకేనా. దాని ప్రకారం ఏంటి, ఏకపక్షంగా ఒక మహిళ తన భర్తకి విడాకులు ఇచ్చేయచ్చు. సో ఆల్రెడీ మా అమ్మాయి విడాకులు ఇచ్చేసింది. ఎలా? ఈ కుల ప్రాతిపదికన.
వాడి యొక్క స్వార్థం కోసం, సెక్స్ అవసరాల కోసం చెలరేగిపోతూ ఉన్నాడు. ఆడే Shoaib Malik అని అంటా ఉన్నారు. జరిగింది ఇది. సో Shoaib Malik Sania Mirza విడాకులు ఇవ్వటం కాదు, Sania Mirzaనే కుల విధానాన్ని బట్టి షరియా చట్టాన్ని యూజ్ చేసి Shoaib Malik విడాకులు ఇచ్చేశారు.